తెలుసుకోవాలి అందరికి.
బాపట్ల జిల్లాలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తూ బాపట్ల ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట వ్యవసాయ కార్మిక సంఘం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి గంగయ్య మాట్లాడుతూ ఉపాధి హామీ చట్టాన్ని బలహీనపరిచి మహాత్మా గాంధీ పేరును తొలగిస్తూ పేదల హక్కులను కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వ విధానాలను తీవ్రంగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, సిఐటియు నాయకులు శరత్, కాంగ్రెస్ పార్టీ నాయకుడు రవికుమార్, మహిళా నాయకులు పాల్గొన్నారు.
జనవరి 30వ తేదీన ఆ మహనీయుణ్ణి ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి నాథూరామ్ గాడ్సే అనేటువంటి ఆయన చంపేసినటువంటి రోజు. ఈరోజు దేశవ్యాప్తంగా మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమాలని ప్రజానీకం జరుపుకుంటా ఉన్నారు. దేశవ్యాప్తంగా పిలిపించింది. ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం వల్ల దేశవ్యాప్తంగా ఉండేటువంటి వ్యవసాయ కూలీలకి పనులు లేనటువంటి రోజుల్లో కొంత ఉపాధి దొరికింది. మహాత్మా గాంధీ పేరు అనేటువంటిది మరుగున పడేలాగా చేసి రామ్జీ అనేటువంటి అర్థం వచ్చేలాగా, పేరు వచ్చేలాగా.